ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. అందరి సహకారంతో అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను ప్రపంచానికి నమూనాగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సమగ్ర అభివృద్ధే ధ్యేయంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఏడాదిన్నర కాలంలో రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం 2,800 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. విశాఖలో ఈ నెల 14, 15వ తేదీల్లో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సు ఏర్పాట్లలో వేగం పెంచాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. ఇక వార్తల వివరాలు. అందరి సహకారంతో అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను ప్రపంచానికి నమూనాగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. గుంటూరు జిల్లా పెదకాకానికి సమీపంలోని శంకర నేత్రాలయ నూతనంగా నిర్మించిన భవనాలను ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ అనారోగ్యమే నిజమైన పేదరికమని, పేదరికం లేని సమాజ నిర్మాణం సాధ్యమేనని తెలిపారు. రాష్ట్ర ప్రజలకు ఇంటి వద్దనే ప్రపంచ స్థాయి వైద్యం అందించేందుకు సంజీవని ప్రాజెక్టు అమలు చేస్తామని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
ఆరోగ్య విషయంలో ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ గా తయారవుతుంది. ఇది ప్రివెంటివ్ హెల్త్ పోతున్నాం. క్యూర్ చేయడానికి కూడా బెస్ట్ నాలెడ్జ్ తీసుకుంటాం. ఇంకో పక్క రియల్ టైం మానిటరింగ్ కూడా చేసి ఏ విధంగా తక్కువ కాస్ట్తో సమర్థవంతంగా హెల్త్ ఇవ్వగలుగుతామో హెల్త్ ఇచ్చే విధంగా ముందుకు పోతానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ప్రజా ఆరోగ్యాన్ని కాపాడడానికి శంకర్ హాస్పిటల్ చేస్తున్న సేవా కార్యక్రమంలో తప్పకుండా ఈ ప్రభుత్వం ముందుంటాం, అన్ని విధాలా సహకరిస్తామని నేను హామీ ఇస్తున్నా.
ఏడాదిన్నర కాలంలో రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం 2,800 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని రాష్ట్ర రహదారులు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ రహదారుల అభివృద్ధి కార్పొరేషన్ డైరెక్టర్ల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం విజయవాడలో ఈరోజు జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి మాట్లాడుతూ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 5 నెలల్లోనే 1,061 కోట్ల రూపాయలతో దెబ్బతిన్న రహదారులకు మరమ్మతులు చేశామని స్పష్టం చేశారు. మరో 1,000 కోట్ల రూపాయల రహదారి అభివృద్ధి పనులు టెండర్లు పిలిచే దశలో ఉన్నాయని వివరించారు. ప్రజలపై టోల్ భారం పడకుండా పలు కీలక రహదారులను ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్య విధానంలో అభివృద్ధికి ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటున్నారని తెలిపారు. విశాఖపట్నం నగరంలో ఈ నెల 14, 15వ తేదీల్లో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సు ఏర్పాట్ల పనుల్లో మరింత వేగం పెంచాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అధికారులను ఆదేశించారు.
ఆంధ్ర విశ్వవిద్యాలయం ఇంజనీరింగ్ కళాశాల మైదానంలో జరుగుతున్న పనులను కలెక్టర్ ఈరోజు పరిశీలించారు. అన్ని విభాగాల అధికారులు సమన్వయంతో పనిచేస్తూ వేగంగా పనులను పూర్తి చేయాలని సూచించారు. ప్రధాన వేదిక, స్వాగత ద్వారాలు, పార్కింగ్, వసతి తదితర అంశాలపై పనులను పర్యవేక్షిస్తున్న అధికారులతో సమీక్ష చేసి దిశానిర్దేశం చేశారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 లక్ష్యంతో ఆరోగ్య, ఆనంద, సంపన్న ఆంధ్రప్రదేశ్ సాధన దిశగా అడుగులు వేస్తున్నామని ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ డాక్టర్ జి లక్ష్మీశ అన్నారు. వాస్కులర్ సొసైటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో వాక్థాన్ను విజయవాడ నగరంలో ఈరోజు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కలెక్టర్ మాట్లాడుతూ ప్రజలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలని, వ్యాధులు రాకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన పెంచుకోవాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉంటేనే స్వర్ణాంధ్ర సాధ్యమన్నారు. రక్తనాళాల వ్యాధులు, సర్జరీలు గురించి అవగాహన కల్పించేందుకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం అభినందనీయమన్నారు. మోంతా తుఫాను నష్టాన్ని అంచనా వేసేందుకు రేపటి నుంచి కేంద్ర ప్రతినిధి బృందం ఆంధ్రప్రదేశ్లో పర్యటించనుంది. రెండు బృందాలుగా విడిపోయి మోంతా తుఫాను ప్రభావిత జిల్లాల్లో పర్యటించనున్నారు. కేంద్ర బృందం ముందుగా రాష్ట్ర సచివాలయంలో కార్యదర్శులు, విభాగాధిపతులతో సమావేశం అవుతుంది. మోంతా తుఫానుపై ఏర్పాటు చేసిన ప్రదర్శనను సభ్యులు తిలకిస్తారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. సమగ్ర అభివృద్ధే ధ్యేయంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని కేంద్ర గ్రామీణాభివృద్ధి, కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ అన్నారు. గుంటూరు నగరంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను నగర మేయర్ కోవెలమూడి రవీంద్రతో కలిసి కేంద్ర మంత్రి ఈరోజు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిర్చి యార్డు వద్ద పైవంతెన పనులు వేగంగా జరుగుతున్నాయని పెమ్మసాని చంద్రశేఖర్ వివరిస్తూ,
ఇక్కడ టోటల్గా ఇంకొక 7 పిల్లర్స్ రావాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కాంపౌండ్ వాల్ ఒకటి అడ్డం ఉంది, చెట్లు ఒకటి, కరెంట్ లైన్స్ ఇక్కడ కొన్ని ఇష్యూస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా 2-3 రోజుల్లో క్లియర్ చేస్తానని చెప్తా ఉన్నారు. December 15th కల్లా ఈ పిల్లర్స్ అన్ని అయిపోతాయి. ఎందుకంటే లాస్ట్ 3 మంత్స్ ఎప్పుడు లేనంత వర్షాలు పడటం, వర్షాలు పడ్డప్పుడల్లా వాటర్ వెళ్ళటం, లోపలికి మళ్ళీ వాటర్ అంతా తీయటం, దానివల్ల అనుకున్న దానికంటే మాకు ఒక 1 మంత్ బిహైండ్ ఉన్నాం. అనుకున్న టైం కంటే అల్టిమేట్ టైం కంటే అనుకున్న దానికంటే ముందే అయ్యే విధంగా ప్లాన్ చేస్తా ఉన్నాం.
చిత్తూరు జిల్లాలో కుంకీ ఏనుగుల కేంద్రాన్ని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు ప్రారంభించారు. పలమనేరు మండలం ముసలిమడుగులో 20 ఎకరాల్లో దీన్ని ఏర్పాటు చేశారు. కర్ణాటక నుంచి 4 కుంకీ ఏనుగులను తీసుకువచ్చినట్టు ఉప ముఖ్యమంత్రికి అధికారులు తెలిపారు. వీటి ద్వారా జనావాసాలు, పొలాల్లోకి వచ్చే అడవి ఏనుగులను ఎలా కట్టడి చేస్తారో వివరించారు. కుంకీ ఏనుగుల విన్యాసాలను పవన్ కళ్యాణ్ తిలకించారు.
ఆంధ్రప్రదేశ్లో పరిశ్రమల రాకతో పాటు విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు పెరిగాయని విద్య, IT శాఖ మంత్రి నారా లోకేష్ అన్నారు. బీహార్ రాష్ట్రంలోని పాట్నాలో మంత్రి ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్రంలో, రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉండడంతో బీహార్లో అభివృద్ది పనులు వేగంగా సాగుతున్నాయని తెలిపారు. బీహార్ తర్వాత ఆంధ్రప్రదేశ్కు బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు ఇచ్చిందని పేర్కొన్నారు. తిరుమలలో ఆనవాయితీగా తిరుమల తిరుపతి దేవస్థానం నిర్వహిస్తూ వస్తున్న కార్తీక వనభోజన కార్యక్రమం ఈరోజు గోగర్భం సమీపంలో గల పార్వేట మండపంలో జరిగింది. ఇందులో భాగంగా మలయప్ప స్వామివారు చిన్న గజవాహనంపై, ఉభయనాంచారులు పల్లకీపై ఆలయం నుంచి బయలుదేరి ఊరేగింపుగా పార్వేట మండపానికి వచ్చారు. శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామివారికి స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఈ సందర్భంగా పాలు, పెరుగు, తేనె, చందనం, పసుపు తదితర సుగంధ ద్రవ్యాలతో విశేష అభిషేకాలు జరిపారు. వాతావరణం. ఆంధ్రప్రదేశ్ యానాంలలో దిగువ ట్రోపో ఆవరణంలో ఉత్తర, ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా రేపు, ఎల్లుండి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశముందని వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ వివరిస్తూ,
ఉత్తర తమిళనాడు మరియు దాని పరిసర ప్రాంతాల్లో సగటు సముద్ర మట్టానికి 3.1 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో దిగువ ట్రోపో ఆవరణములో ఉత్తర మరియు ఈశాన్య దిశగా గాలులు వీస్తున్నాయి. వీటి ఫలితంగా కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాములో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో ఈ రోజు మరియు రేపు తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు లేదా జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
రాష్ట్ర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కృషి చేస్తోందని పార్లమెంటు సభ్యులు కేశినేని శివనాథ్ వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ రూరల్ మండలం మార్కెట్ యార్డ్లో 1,50,00,000 రూపాయల విలువైన అంతర్గత రహదారుల నిర్మాణ పనులకు ఆయన ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మార్కెట్ యార్డులో వివిధ పనులకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు 10 కోట్ల రూపాయల విలువైన నిధులను మంజూరు చేశారని వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అందరి సహకారంతో అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ను ప్రపంచానికి నమూనాగా తీర్చిదిద్దుతామని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు. సమగ్ర అభివృద్ధే ధ్యేయంగా కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. ఏడాదిన్నర కాలంలో రహదారుల అభివృద్ధికి కూటమి ప్రభుత్వం 2,800 కోట్ల రూపాయలు ఖర్చు చేసిందని మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. విశాఖలో ఈ నెల 14, 15వ తేదీల్లో జరగనున్న సిఐఐ భాగస్వామ్య సదస్సు ఏర్పాట్లలో వేగం పెంచాలని జిల్లా కలెక్టర్ ఎంఎన్ హరేంద్ర ప్రసాద్ అధికారులను ఆదేశించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. జాతీయ వార్తలు 8:30 వింటారు.